మరి కలియుగంలో స్వామి రావటానికి కారణాలు మూడు కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మూడు కూడా మూడు యుగాలకు సంబంధించినవి. మరి త్రేతాయుగంలో కుశధ్వజుడు అనేటువంటి ఒక మహాముని ఉండేవాడు. ఆ పరమేశ్వరుడు గురించి ఎప్పుడూ కూడా అనునిత్యం కూడా వేద పఠనం చేస్తూ ఉండేవాడటండి. ఒక రోజున ఆయన ఎంతో తదేకాంత దీక్షలో ఉన్నాడు. ఎవరు అడగకపోయినా దక్షిణ భారతదేశంలో, ఆంధ్రదేశంలో శ్రీకాళహస్తి దగ్గర ఉన్న సువర్ణముఖిని దాటిన తరువాత వెంకటాత తానుగా మూర్తిగా నిలబడి తన దగ్గరికి వచ్చినంత మాత్రాన్న, నామం చెప్పినంత మాత్రాన్న, తల నీలాలు ఇచ్చినంత మాత్రాన్న, చిన్న సేవ చేసినంత మాత్రాన్న, నమస్కరించినంత మాత్రాన్న పాపరాశిని ధ్వంసం చేయటానికి వస్తున్నాడురా ఆ వెంకటేశ్వరుడే వస్తున్నాడు. ఆయన పేరే అది. వెంకటేతే వెంకటతే ఇది పాపం వెంకటేశ్వర. వేం అంటే పాపం. కోనేటి రాయడువాడు కొండనంత వరములు ఈ చెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి కొండలంత ఈ ఇప్పుడు చెప్పుకున్నాం. మరి ఒకరోజు వెంకటేశ్వర స్వామి కొండ మీద అలా నడుచుకుంటూ వస్తున్నాడు. అట్నుంచి ఆదివరాహ స్వామి ఆయనకు ఎదురయ్యాడు అనమాట. సరే, ఇద్దరు ఒకే రకంగా ఉన్నారు. సరే, నేను వెంకటేశ్వర స్వామిని అని ఈయనన్నాడు, glad to meet you, shake hand ఇచ్చుకున్నారు ఇద్దరు కూడాను. అంటే ఒకే స్వరూపంలో ఉన్న ఇద్దరు మూర్తులు, ఆయనకి ఈయనకి అభేదం. ఒక దీపంతో ఇంకో దీపం వెలిగిస్తే ఎలా ఉంటుందో రెండు దీపాలే ఒకే దీపం, అటువంటి స్వరూపం అన్నమాట స్వామి. ఆ ఆదివరాహ స్వామి. ఎందుకంటే ఈ శ్వేతవరాహ కల్పంలో మనం సంకల్పంలో చెప్పుకుంటాం శ్వేతవరాహ కల్పే అని. ఈ శ్వేతవరాహ కల్పంలో వరాహ అవతారం నుంచి కూడా మరి ఆదివరాహ స్వామి ఆ వెంకటాచలంలోనే ఉన్నాడు. ఆ యొక్క వరాహ స్వామిది అనమాట అండి ఆ కొండ. సోది వేషం వేసుకుని స్వామివారు వెళ్ళారనమాట. మరి అందరికీ సోది చెప్పటం రాదు. సోది చెప్పటం అని కూడా ఒక ఈశ్వరానుగ్రహం, అది ఒక కళ అన్నమాట అది. మరి అటువంటి సమయంలో ఎందుకు తగ్గట్లేదని చెప్పి స్వామివారిని ఈ ఎరకలసాని రూపంలో ఉన్నటువంటి స్వామివారిని అడగటం జరిగింది. ఎవరి గురించి వీళ్ళు దిగులు పడుతున్నారో ఆయనే సోది చెప్పే అమ్మాయిగా వచ్చాడు. ఆయన వచ్చి నేనే మీ అమ్మాయిని ప్రేమించానంటే నమ్మరు కదా, అందుకని సోది చెప్పే ఎరుకలసానిగా వచ్చారు. ఇక్కడ పద్మావతి ఏమో మామూలుగా కలియుగంలో చెప్పే డైలాగ్, మరి కలియుగం వచ్చేసింది కదా, ఎందుకంటే నేను ఎవరినో ప్రేమించాను, వాడి ఫ్రమ్ అడ్రస్ తెలియదు నాకు, కానీ నేను ప్రేమించేశాను, మనసు పారేసుకున్నాను అందుటండి. మనసు పారేసుకున్న డైలాగ్ అప్పుడే వచ్చింది ఫస్ట్ ఈ కలియుగంలో. నేను మనసు పారేసేసుకున్నాను, నాకేం తెలియదు, పోనీ ఎవరో చెప్పమ్మా అంటే ఏమో నాకు తెలియదు, అక్కడ చూశాను నేను, ఆ గుర్రం మీద వచ్చి ఏనుగు తరుగుతుండగా వచ్చాడు, చూశాను, అప్పటి నుంచి కూడా నేను మనసు పారేసుకున్నానని దిగులతోటి చెప్పింది తల్లికి. సరే, అటువంటి దిగులు పడుతున్న సమయంలో ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళ రూపంలో వచ్చారని చెప్పుకున్నాం కదండి. అందుకని సోది చెప్పే ఎరుకలసాని రూపంలో చక్కగా వచ్చి చతుర్ముఖ బ్రహ్మగారు కొడుకు కాబట్టి చతుర్ముఖ బ్రహ్మగారిని ఒళ్ళో ఒక జోలిలో బిడ్డగా పెట్టుకుని ఆ ప్రసాదంలోకి ఈవిడ ప్రవేశించింది. సాధారణంగా సోది చెప్పేవాళ్ళు చక్కగా మూడు రాసులు చేసి మధ్య రాసున మనసు నిలిపే. ఆ ముత్యాలని పిసికి మూడు రాసులుగా చేసి మధ్య పెద్ద రాశి యందు కర్ర పెట్టే. మరి సోది పెట్టేవాళ్ళు ఒక కర్ర కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర, పెద్ద బొట్టు పెట్టుకుంటారు. మరి వాళ్ళు నలుపు తెలుపు అంటే ఒక మధ్య వయస్కురాలే ఉంటారు సోది చెప్పేవాళ్ళు. కన్నె పిల్లలు తీసుకురారు కదండి. అందుకని ఒక మధ్య వయస్కురాలు వేషం వేసుకుని వచ్చి కొంచెం జారినటువంటి ముఖంతో, ముఖం మీద బుగ్గను సొట్టతోటి, పెద్ద బొట్టుతోటి, ముక్కున పెద్ద నత్తుతోటి వచ్చిందండి. ఆ నత్తు ఎలా ఉందంటే మరి కింది పెదవి దాకా వచ్చి దాన్ని పట్టుకుంటే ఏకంగా అర కేజీ బరువు ఉంటుందా అన్నట్టుంది. ఆవిడ అన్నం ఎలా తింటుందా అన్నట్టు ఉంటారు కొంతమంది. ఆ నత్తు వల్ల మనం చూస్తూ ఉంటాం. సరే, సాధారణంగా చేటలో బియ్యం పోస్తారు కదండి, దాని బదులు ముత్యాలు పోసి మూడు పిడికిళ్ళ ముత్యాలని కూడా చక్కగా మూడు రాసుల కింద చేసింది ఆవిడ. చేసి సరే సోది చెప్పడానికి సమాయత్తం అవుతోంది. ఈ లోపులో ఈ జోల్లో ఉన్న పిల్లాడు క్యార్ క్యార్ అంటూ ఏడుపు మొదలెట్టాడు. అప్పుడు అమ్మ, వీడు ఏమైనా తింటే గాని ఏడుపు ఆపడు, వీడు ఏడుపుదే ఆడితే గాని నేను సోది చెప్పలేను అని అంది. సరే, నన్ను వీడు ఏదైనా తింటే గాని ఏపుడా ఏడు పాపడండి, నన్ను చెప్పనివ్వడే తల్లి, వీడికి ఏమైనా పెట్టండే అమ్మ, ఏం పెడితే తింటాడు అని అడిగారు. పాలు బువ్వని చెప్పింది ఆవిడ. సరే, వీడికి పెడితే నోరు తెరవడం లేదు, ఇంకా ఏడుస్తున్నాడు. వీడికి పెద్ద దురవాలు ఉంటుందమ్మా, దిక్కుమాలిన అలవాటు, నేను తింటే గాని వీడు తినడం తింటుంది. మరి బ్రహ్మగారు కదా, విష్ణుమూర్తి తినకుండా నైవేద్యం లేకుండా ఎలా తింటాడండి? అందుకని మళ్ళీ ఆ చేట పక్కన పెట్టి మరి ఆ ఎరుకల సానికి కూడా మళ్ళీ పాలన్నం మళ్ళీ పెట్టారు ఇంకా మళ్ళీ. సరే, ఆ నైవేద్యం పెట్టగానే స్వామివారి నోట్లో వేసుకోగానే ఆ ఉయ్యాల్లో పిల్లాడు గుటుకు గుటుకు గుటుకుని అన్నమంతా తినేశాడు, ఏడు పాపేశాడు. సరే, ఈవిడ కూడా తింది కాబట్టి సోది చెప్పే వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది, ఏమైనా తింటే నోరు పండే వరకు తాంబూలం వేసుకోవాలటండి వాళ్ళు. అందుకని తాంబూలం తెమ్మన్నాడు, అంటే శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న ఎరుకల స్వామి. సరే, ఓ పళ్ళెంలో తాంబూలం అక్కడ పెట్టారు. ఏంటమ్మా ఇది, దక్షిణ లేకుండా తాంబూలం పెట్టారు దీంట్లో అని అంది విసుగ్గాను. అప్పుడు మళ్ళీ దాంట్లో కొన్ని వరహాలు దక్షిణ పెట్టగా, సరే ఆ వరహాలు గబుక్కున చెంగుని ఇలా ఎగరేసుకుని, ఒక టెక్నిక్గా ఎగరేస్తారు కొంతమంది, ఎగరేసుకుని చెంగులో కట్టేసుకుంది.
సరే, నోరంతా ఎర్రగా పండింది. తెలుపు నలుపు తెలుపు నలుపగు వెంట్రుకలును నలుపు కలసి తలపై అలరారు తాటాకు బుట్ట, రాయంబు సడలిన పచ్చని సెక్కిళ్లపై సొంపు నింపెడి సోయంబు సొట్ట, తుమ్మి మొగ్గల నెల్ల దాచెడు పచ్చటి పైట దిగజారు పొడలు ముత్యపు సొట్ట, అంటే బుగ్గ మీద సొట్ట ఆవిడకున్నది వర్ణిస్తున్నారు. గజ కుంభముల మిచ్చు నిజ బుర్ర సొర్రపై పలికేడు తేనెటి పాట పుట్ట. ఓ ఆనపకాయ బుర్ర పెట్టుకుందనమాట, అది టేమ టేమని మోగుతూ ఉంటుంది, ఇది మోగించినట్టు. పెదవి దిగజారడి ఇత్తడి పొగల చుట్ట, అంటే ముక్కు మీద నుంచి ఈ కింద పెదవి వరకు వేలాడేటువంటి పెద్ద నత్తు. కలికి నెలవంక చిలువ బొట్టు పుట్ట, అంటే పెద్ద బొట్టు పెట్టుకుని వచ్చింది. ఏదో చిన్న స్టిక్కర్ అంటించుకుని రాలేదు ఆవిడ. ఎరుకల సన్నివేశం లాగా హీరోయిన్ లాగటండి శివరాం చెప్తున్నాడు. పెద్ద బొట్టు పెట్టుకుని నుదుటి మీద ఎరుక వచ్చే తిరిగి మించినట్లు. లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుందో అంతకంటే అందంగా ఉందట సోది చెప్పేవాడు. మరి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కదండి. అలా సోది చెప్పేవాళ్ళు ఇందాక మనం అనుకున్నాం కదా యవ్వనంగా ఉండరని, మధ్య వయస్కులాగే వచ్చింది ఆవిడ చక్కగాను. సరే, ఇప్పుడు సోది మొదలు పెడుతోంది. వాళ్ళు ఆమె దగ్గర ఉన్న కర్ర పట్టుకోమన్నది. స్వామి నీపతి నెలకొన్నవాడా, శ్రీ మహాలక్ష్మిని చేకొన్నవాడా, వేదాలు పొమ్మన్న ఇచ్చినవాడా, సూపారు రూపుతో సొగసైన దేవా, మరుగుద్దు రూపాల మహికొన్న దేవా, దొండరాయుడ కల్ల దొంగల్లవాడా, నల్లోడ పిల్లోడ నల్లన్ని దేవా, చల్లన్ని గొడ్డల్ని సారించినోడా, ముద్దుగా వచ్చేటి శుద్ధైన దేవా, పెద్దగా నడిచేటి సుక్కున్న దేవా, బ్రహ్మాండ నాయుడా, భక్త రక్షకుడా, బదిరినారాయుడా, బంధమోక్షకుడా అని ఆయన యొక్క దశావతారాల్ని కూడా స్మరిస్తూ చక్కగా వర్ణిస్తోందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టింది. కంచి కామాక్షమ్మ కలుగు, మధుర మీనాక్షమ్మ పలుగు, బెజవాడ కనకదుర్గమ్మ పలుగు, కైకరం కంబాలమ్మ పలుగు, కైకరం వెంకమ్మ పేరంటాలమ్మ పలుగు, సింగాలమ్మ పలుగు, పెద్దింట్లమ్మ పలుగు, నాగమణమ్మ పలుగు, శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ పలుగు, వాక్కీయరే నాకు వాక్కీయరే, పలుకీయరే మంచి పలుకీయరే అని మొదలుపెట్టింది. ఎడమ చెయ్యి చూపితే బుర్రిదే అనుకో, గడ్డాన్ని చూపితే బుర్రో అనుకో, తల్లి నీ మనసులో కలవరము తెలిసింది తల్లి, బొల్లి గద్దని ఎక్కి తిరిగేటి నామాలు పెట్టుకున్నవాడు నల్లనయ్య అరణ్యంలో కనపడ్డాడే తల్లి. నీ కూతురు మనసంతా వాడి మీద పారేసుకున్నదే తల్లి. వాడి కోసమే ఆవిడ కోసమే ఆవిడ పుట్టినారే తల్లి. అడవిలో తిరిగేవాడు కోనలే ఉండేవాడు బుర్రోడు. వాడి ఇంటి వాడికిచ్చి పెళ్లి చెయ్యాలనుకుంటున్నావేమో తల్లి. అలా అనకు ఒరే అమ్మ, అలా చేయకపోతే నీ వంశ పాడైపోతే తల్లి. నా మాట వినవమ్మా. శంఖ చక్రాలు పట్టుకున్నవాడు, బొల్లి గద్దనెక్కి తిరిగేటివాడు, నుదుటి మీద పంగనామాలున్నవాడే తల్లి. వాడే ఈ లోకాలన్నింటినీ కాపాడబడేవాడే తల్లి. వాడికిచ్చి పెళ్లి చేయవే తల్లి. ఆ తల్లి లక్ష్మీదేవి నీ కడుపున పుట్టిందే అమ్మ. నా మాట నమ్మమ్మ, నా మాట వినవే తల్లి అందనమాట.